మన దేవాలయాలను మనమే కాపాడుకుందాం, మన సమాజాన్ని మనమే సేవించుకుందాం అనే నినాదంతో రాయలసీమ జిల్లాలో పాదయాత్ర చేపట్టిన శ్రీ భువనేశ్వరి పీఠం పీఠాధిపతులు శ్రీ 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 కమలానంద భారతీయ స్వామి వారు జూలై 12వ తేదీ నుంచి పాదయాత్ర చేపట్టారు. తలకోన, చిన్న గోటిగల్లు, పులిచెర్ల, దామల చెరువు మీదుగా పూతలపట్టు మండలానికి చేరుకున్నారు. మంగళవారం తలపలపల్లి, తిమ్మిరెడ్డిపల్లి, రంగంపేట, రంగంపేట క్రాస్ రోడ్డు, పూతలపట్టు మండల కేంద్రానికి చేరుకున్నారు. మండల కేంద్రంలోని వరదరాజస్వామి ఆలయాన్ని సందర్శించి హిందూ ధార్మిక సభ్యులతో హిందూ దేవాలయాల విశిష్టత గురించి వారికి తెలిపారు. దేవాలయ పరిరక్షణలో యువత ముందుండి దేవాలయ అభివృద్ధికి సహకరించాలని స్వామీజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో హిందూ ధార్మిక భక్త బృందం పాల్గొని స్వామివారి ఆశీర్వాదం పొందారు.
పెట్టాలా అని అనుకుంటే ఇప్పుడు ఏం చేసి ఉండాలి? మీకు ఎప్పుడు? నాకు ఈరోజు మధ్యాహ్నం. మీరు ఎవరు తెలుసు?
మనకన్నా చెప్పాల్సింది కదా, నేనే చెప్పి.
యువతలో హిందుత్వం పట్ల, ధర్మ ఆచరణ పట్ల ప్రోత్సాహాన్ని కలిగించేటువంటి ఒక మహాపాదయాత్రని తలకోనలో నెల రోజుల క్రితం ప్రారంభం చేశాం. హిందూ యువత గణేష్ ఉత్సవాలప్పుడు, దసరాలప్పుడు, శివరాత్రి అప్పుడు ఉత్సాహంగా పనిచేస్తున్నారు. అలా కేవలము సందర్భానుసారంగా కాకుండా సంవత్సరం పాటు స్థిరంగా ఎక్కడెక్కడ దేవాలయాలు ఉన్నాయో ఆ దేవాలయాలను కేంద్రంగా చేసుకుని ధార్మిక, ఆధ్యాత్మిక, సామాజిక సేవా కార్యక్రమాలు చేసే విధంగా హిందూ యువతను ప్రోత్సహించటం కొరకు, హిందూ సమాజంలో ఉండే అంతరాలను తొలగించటం కొరకు ఈ పాదయాత్ర చేస్తూ ఉన్నాం. ప్రతి దేవాలయానికి హిందూ యువతి యువకులతోటి ట్రస్టును రిజిస్టర్ చేసుకోవాలి. ఆ ట్రస్టు మాధ్యమంగా అన్ని కార్యక్రమాలు గ్రామాల్లో జరుపుకోవాలి. ఆ విధంగా సంవత్సరం పొడుగుతా లేదా ఎల్లప్పుడూ శాశ్వతంగా హిందూ సమాజము ఒక ఐకమత్యమైనటువంటి జట్టుతో ఎక్కడికక్కడ గ్రామాలలో నిలబడాలని, తద్వారా హిందూ ధర్మాన్ని మనం పునరుద్ధరించుకుంటూ, పునర్వికాసం పొందుతూ, పునరుజ్జీవనం పొందుతూ మన చైతన్యవంతమైన హిందూ సమాజానికి మనం నిలబడాలన్న ఒక సంకల్పాన్ని హిందూ యువతలో రేకెత్తించడం కొరకు ఈ పాదయాత్ర చేస్తూ ఉన్నాం. ఇది ప్రధానంగా రాయలసీమ అన్ని జిల్లాల్లో చేస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు చిత్తూరు జిల్లా, తర్వాత అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, నంద్యాల, కడప, నెల్లూరు, చివరగా తిరుపతి జిల్లాతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఫిబ్రవరి మొదటి వారంలో ఒక భారీ హిందూ సమ్మేళనం, ఈ మొత్తం పాదయాత్ర చేసిన అన్ని గ్రామాల నుంచి వేలాది మందిగా భక్తులు అక్కడ తరలి వస్తారు, యువతి యువకులు. వాళ్ళతోటి ఒక పెద్ద కార్యక్రమం చేస్తూ ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం.